అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
రోజు ఒక అందమైన స్త్రీ వల్ల మీకు ధనలాభం కలుగుతుంది. మరియు రోజు మధ్యలో మీకు పెద్ద శుభవార్త కూడా అందుతుంది. ఆ శుభవార్త అందుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. కానీ మీ అదృష్టం వల్ల మీకు ఆ శుభవార్త అందుతుంది. ఆస్తి సంబంధిత పనులు కూడా జరుగుతాయి. మనసు యొక్క సమస్యలు తొలగించబడతాయి. మరియు ఈ రోజు ప్రణాళికల ద్వారా పనులు చేస్తారు. ఖర్చులు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా మరి ఉన్నటువంటి సమస్యలు తొలగించడానికి డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. తగిన మందులు కూడా సేకరించాల్సి ఉంటుంది. ఇక ఖర్చులను నియంత్రించాలి. వ్యక్తులతో చిక్కుకోకుండా ఉండాలి. ఎక్కడి నుండైనా సరే మీకు శుభవార్త అందుతుంది. డబ్బు లాభంతో సంపాదించబడుతుంది. స్నేహితులతోటి సహాయం అనేది లభిస్తుంది. జీవిత భాగస్వామి నుండి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ రాశి వారి నాయకత్వ సామర్థ్యం అనేది వీరిలో పెరుగుతుంది. సంపద అయితే లాభం మొత్తం కూడా మరి సంపద అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. లాభాల పరంగా ప్రయాణం కూడా చేసినట్లయితే కనుక చాలా జాగ్రత్త అయితే తీసుకోవాలి రాశివారు. ఇక ఎవరైనా సరే ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేయడం అనేది సమస్యను కొని తెచ్చుకోవడమే. ఇక ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఈరోజు వృధా చేసినటువంటి చర్చలను నివారించండి. ఈరోజు ప్రేమికులకు ఉత్తమమైనటువంటి రోజుగానే ఉంటుంది. ఈరోజు కొంత మీకు మంచి లాభం అనేది కలిగే విధంగానే ప్రయత్నాలు అయితే కొనసాగుతాయి. కొన్ని విషయాలలో, కొన్ని సందర్భాలలో వివిధ విషయాల్లో కొనసాగింపు కూడా ఉంటుంది. వృత్తిపరమైన విషయాల్లో ధైర్యాన్ని పెంచుకోవాలి. ఒప్పందాలలో ప్రభావవంతంగా ఉంటారు. ఆర్థిక లక్ష్యంపై దృష్టి ఉంటుంది. ఇక ఈరోజు వేగంగా ప్రయత్నాలు కొనసాగిస్తారు. వేగవంతమైన ప్రయత్నాలు చేస్తారు. వ్యాపార వస్త్రధారణపై వివిధ పనులు కూడా ఉంటాయి. అనుకూలమైన వాతావరణాన్ని సద్వినియోగం చేసుకుంటారు. పని కార్యకలాపాలు అయితే మెరుగ్గానే ఉంటాయి. క్రెడిట్ ఎఫెక్ట్స్ అంచనా ఉంటాయి. పని రంగాల్లో సమయం అనేది లభిస్తుంది. క్రమశిక్షణ పద్ధతిని కొనసాగిస్తారు. ఇక ఈరోజు మీకు భుజాల్లో నొప్పి యొక్క సమస్య అనేది ఉద్భవించవచ్చు. ఆందోళన కూడా ఉండవచ్చును. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు కూడా మరి కుటుంబంలో వారికి రావచ్చును. వారి దీని కారణంగా మీకు ఈరోజు మనసులో కాస్త ఉద్రిక్తత అనేది ఉంటుంది. ఇక వ్యాయామం చేయాలి. ఆర్థిక పరిస్థితి గురించి చింతించటం అనేది మానాలి. తొందరగానే ఆర్థిక పరిస్థితి మెరుగుదల రావడం ప్రారంభమవుతుంది. మరియు ఈరోజు సులభమైన విజయాల ద్వారా ఉత్సాహంగా ఉంటారు విద్యార్థిని విద్యార్థులైతే మరి వారికి శుభదినముగానే ఉంటుంది. ఎక్కువగా మరి వారి విద్యార్థిని విద్యార్థులకు జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు అయితే వేధిస్తూ ఉంటాయి. అటువంటి వారైతే చక్కగా మరి ఈరోజు జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మరి ఈరోజు సుదూర దేశ సుదూర సుదూర ప్రయాణాలు అయితే మానుకోవాలి విద్యార్థిని విద్యార్థులు ముఖ్యంగా. మరి ఈరోజు పెద్దల ఆశీస్సులు తీసుకోవాలి. బీపీ, షుగర్ టెస్ట్ చేయించాలి. మరి హెల్త్ చెకప్లు కంటిన్యూ చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే శుభదినముగా ఉంటుంది. లక్కీ సంఖ్య యాభై ఆరు, లక్కీ కలర్ మెరుగు మెరూను. అమ్మవారికి పూజలు సమర్పించి కుంకుమార్చన చేయండి. ఏడుగురు మహిళలకు ఎరుపు రంగు చీరలను దానం చేయండి. శుభదినముగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.